రాజ్యాంగ హక్కుగా ఓటు హక్కు వినియోగించాలి. పౌరసంఘం కరపత్రఆవిష్కరణలో కాకినాడ జిల్లాకలెక్టర్ జె నివాస్. రాజ్యాంగం పౌరులందరికీ సమానంగా అందించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ విధిగా వినియోగించుకోవాలని కలెక్టర్ జె నివాస్ పేర్కొన్నారు. అభివృద్ధి ప్రగతి ప్రాతిపదికన పనిచేసే ప్రభుత్వాలను ఎన్నుకునేందుకు ఓటు హక్కును ఆయుధంగా మలుచుకోవాలని, లోక్సభ, అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగేలా ప్రతి ఓటరు పోలింగ్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. పౌర సంక్షేమ సంఘం స్వచ్ఛందంగా ముద్రించిన ఓటు హక్కు వినియోగం ప్రజాస్వామ్య ప్రయోజనం కరపత్రాలను గురువారం ఉదయం కలెక్టరేట్ ఛాంబర్లో నివాస్ ఆవిష్కరించారు. పౌర సంఘం కన్వీనర్ ప్రముఖ సామాజిక వేత్త దూసర్లపూడి రమణరాజు పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరగాలని కోరారు. పోలింగ్ పట్ల పౌరులు ఆసక్తి తగ్గించుకోవడం మంచిది కాదన్నారు. పోటీలో ఉన్న అభ్యర్థులలో ఒకరికి ఓటు వేయాలన్నారు. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగ విలువలను ప్రతి పౌరుడు గౌరవించాలన్నారు. అభ్యర్థులు నచ్చకుంటే సుప్రీంకోర్టు ఇచ్చిన అవకాశం ప్రకారం ఎన్నికల కమిషన్ కల్పించిన నోటాకు ఓటు వేయాలని సూచించారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో ప్రతి ఈవీఎం మెషిన్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల పేర్లతో బాటుగా చివరి బటన్ నోటాకు కేటాయించబడి ఉంటుందని సూచించారు. ఓటు హక్కు ప్రచార కరపత్రాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్.
నగర వ్యాప్తంగా అందరికీ కూడా అందించే కార్యక్రమం పౌర సంక్షేమ సంఘం వహిస్తుంది.
సార్.
ఓటు హక్కు వినియోగం ప్రజాస్వామ్యానికి ప్రయోజనం అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే, మహాత్మా గాంధీ గారు అయితేనే మహనీయులందరూ కూడా చెప్పినటువంటి ముఖ్యాంశం. కాబట్టి రాజ్యాంగం ద్వారాగా ప్రతి పౌరుడికి కల్పించినటువంటి ఓటు హక్కుని సార్వత్రిక ఎన్నికల్లో వినియోగించుకోవాల్సిన బాధ్యత పౌరులందరి మీద కూడా ఉంది. ఈ యొక్క ఎలక్షన్స్లో పోలింగ్ అనేటువంటిది కిందటిసారి కాకినాడలో 67% మాత్రమే జరిగింది. అంటే 33% మంది ఓటింగ్లో పాల్గొనలేదు. ఇది మంచి విధానం కాదు. కాబట్టి 100కు 100% పోలింగ్ జరిగితేనే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పోలింగ్లో పాల్గొని మే 13వ తేదీన విజయవంతం చేయాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం కోరుకుంటోంది. అదేవిధంగా సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు ఎలక్షన్ కమిషన్ వారు ప్రతి ఈవీఎం మిషన్లోనూ కూడా అభ్యర్థులు పోటీ చేసేటువంటి పేర్లతో పాటుగా చివర ఒక నోటా బటన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి పోటీ చేసే అభ్యర్థులు నచ్చినట్లయితే వారికి ఓటు వేయడం, నచ్చకపోతే నోటాకు ఓటు వేయడం అనేటువంటిది ప్రజాస్వామ్యబద్ధంగా కల్పించినటువంటి విషయం. కాబట్టి ఈ ఓటింగ్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని పౌర సంక్షేమ సంఘం కోరుకుంటోంది. ఈ యొక్క కరపత్రాలని జిల్లా కలెక్టర్ నివాస్ గారు ఆవిష్కరణ చేసి ఆయా పత్రాలని నగర వ్యాప్తంగా అందరికీ కూడా అందించే కార్యక్రమం పౌర సంక్షేమ సంఘం వహిస్తుంది.